Rishi creations. Friends, మనం పెబ్బేర్ మార్కెట్కు మంచి తూర్పు జాతి ఎద్దులు రెగ్యులర్గా తెచ్చేటువంటి రైతు, మనకు సీనియర్ రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. నీ పేరు చెప్పు.
రేటా?
నీ పేరు?
బాలరెడ్డి.
బాలరెడ్డి గారు అయితే ప్రతి వారము తూర్పు జాతి ఎద్దులే ఎక్కువగా తెస్తుంటాడు. మరి చాలా మంచి మంచి ఎద్దులు అయితే తీసుకొస్తుంటాడు. ఏం రేటుతో?
రేటా? 1,05,000 చెప్పిన.
1,05,000. పని గ్యారంటీనా?
పని గ్యారెంటీ. నువ్వు పిల్లల పెద్దల కొట్టేది లేదు, తనేది లేదు.
ఓకే. ఇది ఒక జతనే ఉందా? రెండు మూడు జతలు ఉంటున్నాయి కదా?
ఉంటుండే కానీ ఇంకా ఇప్పుడు సీజన్ లేదని తక్కువ. ఇంటికాడ ఒక జత అమ్మినా, ఇప్పుడు ఒక జత వేసుకొచ్చిన. అది ఒక కోడి దూడ ఉంది.
ఇదెంత చెప్తున్నా మరి?
అది 4 గంటల ఉంది.
400 ఉంది. ఏం రేటు?
అదే 42 చెప్పిన.
42,000 చెప్తున్నా. దీనికి జత లేదా?
లేదు, ఒకటే ఉంది అది.
Okay okay.
వాళ్ళ దూళ్ళు ఉండే, వాళ్ళ ఇంకా ఎద్దులు ఉండే. ఆ దూళ్ళు పోయినాయి, ఎద్దులు పోయినాయి. ఇప్పుడు ఒక్కళ్ళు ఇంకా.
Okay okay.
నమస్తేనా?
ఇది ఒక జత అయితే ఉందంట ప్రస్తుతానికి. మరి 1,05,000 అయితే చెప్తున్నాడు తాతగారు. మరి ఫోన్ నెంబర్ కూడా తీసుకుందాం. మరి
మళ్ళీ ఏం చేద్దాం, తెచ్చుకోవాలి.
కుర్చీ ఆడ నుంచి తెచ్చుకున్నావు? ఇంటికాడ నుంచి మళ్ళీ ఎద్దులు తెచ్చినప్పుడు అది ఎట్లా పట్టుకొస్తావు?
ఇంటికానుంటే తెచ్చుకుంటా. ఆటోలో వాడదాం, పైన పైన టాప్ మీద వాడితే వచ్చినప్పుడు ఇక్కడ తీసి వేసుకుంటా.
ఆటోలో ఎక్కించుకొచ్చినప్పుడు పైన వేసుకొచ్చుకుంటావు. అవునవునులే. మీకు కూడా నిలబడి నిలబడేసి ఎద్దులు కాలు
మళ్ళీ పోయేటప్పుడు ఆటోలో వారేస్తా, కాలు గుంజుతాయి. అట్లా అని కుర్చీ తెచ్చుకుంటా.
ఎద్దులు వ్యాపారం కావాలంటే చాలా టైం పడుతుంది, మీకు కాలు గుంజుతాయి.
వస్తాను రాలే.
సరేలే, ఫోన్ నెంబర్ చెప్పు.
96 03 83 44 88.
96 03 83 44 88. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు బాలరెడ్డి గారు అయితే అందుబాటులో ఉంటారు.
రెండు తక్కువ 90 అడుగుతున్నారు.
మరి రెండు తక్కువ 90కి అడుగుతుండ్రా?
90 అడుగుతున్నారు, 96 అయితే ఇస్తాను లాస్ట్.
96 అయితే ఫైనల్గా ఇస్తారు. ఓకే, మరి రేటు కూడా ఫైనల్గా ఇచ్చే రేటు కూడా చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వీరిని అయితే సంప్రదించండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.